నాది చాలా జెన్యూన్ ఎన్జిఓ. నా దగ్గర ఇలాంటి వాళ్ళు ఎన్నో వందల మంది ఉన్నారు. నా సహాయం కోరొచ్చిన వాళ్ళు వేలల్లో ఉన్నారు.
ఏంటి, అంతమంది పిల్లలు నీ దగ్గరున్నారా? ఏరి ఏరెక్కడా? ఎక్కడున్నారో చూపించు.
ఆ పిల్లలందరూ ఆశ్రమంలో ఉన్నారు.
హో, ఎక్కడుంది ఆశ్రమం? ఎక్కడున్నారు పిల్లలు? అడ్రస్ చెప్పండి సార్, వాళ్ళని తీసుకెళ్ళి నేనే చూపిస్తాను. చూడండి సార్, వంద కోట్లంటే కొన్ని వేల మంది పిల్లల బతుకులు బాగు చేయొచ్చు. మీరు చేసే సహాయం కష్టాల్లో ఉన్న వాళ్ళకి ఉపయోగపడాలి. ఇలాంటి వాళ్ళకి మీరు డొనేషన్ ఇచ్చారంటే ఆ డబ్బులు జనాలకి వడ్డీలకిచ్చుకుంటూ వీళ్ళు సంపాదించుకోవడానికి చూస్తారే తప్ప ఏ పిల్లోడికి ఒక్క పూట కూడా అన్నం పెట్టరు. జనాలు నోటి దగ్గర తిండి లాక్కోవడానికి అలవాటు పడ్డ వీళ్ళు పిల్లలకి ఏదో చేసేస్తాము అంటే మీరెలా నమ్మారు sir? Maybe she looking like a good person, but she's totally fraud. వీళ్ళది ఫేక్ ఎన్జిఓ. వంద కోట్లిస్తే మంచి వాళ్ళకి సహాయం చేయడానికి కాదు, వీళ్ళు ఇంకా దుర్మార్గాలు చేస్తారు.
ఏ భూమి, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్తావా వెళ్ళవా?
నా భర్త ఒంటి మీద చేయి వేయించిన నిన్ను అలా వదిలేసి అంత సులభంగా ఎలా వెళ్తాననుకుంటున్నావు? పైగా అమాయక పిల్లల పేర్లు చెప్పి నువ్వు ఈ ఫారినర్స్ దగ్గర ఇంత డబ్బు కొట్టేస్తుంటే నాకేం పట్టనట్టు నేను ఎలా వెళ్తాను? చూడండి సార్, ఇలాంటి మోసగాళ్ళకి డబ్బు ఇచ్చి మీకున్న పేరుని, మీ మంచితనాన్ని వేస్ట్ చేసుకోకండి. మీరు కరెక్ట్గా ఎంక్వైరీ చేస్తే జెన్యూన్గా ఉండే ఎన్జిఓలు చాలా ఉన్నాయి. వాళ్ళకి సహాయం చేయండి. వేల మంది పిల్లల ఆకలి తీరుతుంది, కొన్ని వందల మంది పిల్లల అవసరాలు తీరుతాయి. అదే ఈ దుర్మార్గులు చేతికిస్తే ఇలాంటి ఇంటి మీద ఇల్లు కట్టుకుంటూ జనాల బతుకులు సమాధి చేసి వాటి మీద పునాదులు వేసుకుంటూ బతికేస్తారు సార్.
నా భర్త మీద చెయ్యేసిన నీ అంతు చూడాలనే వచ్చాను. కాని పది మంది పిల్లలకి సహాయం చేసే మంచివాళ్ల ముందు నిలబడున్నావు. నీకోసం కాదు, వీళ్ల కోసం నిన్ను వదిలేసి వెళ్తున్నాను. ఎందుకంటే భారతదేశానికి మళ్లీ రావాలంటే ఆలోచించే పరిస్థితి రాకూడదు. మీలాంటి వాళ్ళకి కాకపోయినా మరికొంతమందికి వీళ్ళు సహాయపడాలంటే వాళ్ల ముందు నేను కొట్టినా తిట్టినా బాగోదు. నిన్ను చూసి అందరూ ఇలాంటి వాళ్లే అని అనుకోకూడదని వదిలేసి వెళ్తున్నాను. మాధవ్, పద.
Sorry sir, they are telling false.
Sorry, we don't believe you.
No no, తన మాటలు మీరేం నమ్మొద్దు. నా సర్వీస్ ఏంటో మీరు చూశారు. అమెరికా వరకు వచ్చి నేనేంటో మీకు చెప్పాను కదా.
Yes
నన్ను నమ్మే కదా మీరింత దూరం వచ్చారు. ఆఫ్టర్ ఆల్ ఒక రోడ్డు పైన టిఫిన్ సెంటర్ నడుపుకునే దాని మాట నమ్ముతారా? ప్లీజ్ మీరివేం పట్టించుకోకండి. ఆ హండ్రెడ్ క్రోర్స్ ట్రాన్స్ఫర్కి సంబంధించిన ఫార్మాలిటీస్ ఏంటో చూద్దాం please.
We believe on your words and we have promised that we will donate you hundred crores.
sir, no sir, they telling lies, lies sir, lies.
In order to release the fund, you have to prove that your N G O genuine and legal.
Yes sir, genuine genuine.
అవును
So you have to prove and you have to we we all need aggressive from Bhumi.
Sir, sir please.
Sir please sir, sir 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 please sir sir ఛా.
అయ్యో sir, hello hello. Shit! Bhoomi!